తాడేపల్లి బ్రహ్మానందపురంలో గృహ నిర్మాణ పథకం ద్వారా మంజూరైన గృహాలకు బుధవారం శంకుస్థాపన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు, ఎం సత్యనారాయణ, బెజ్జం రామకృష్ణారావు, దారాదాసు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రతి పేద బడుగు కుటుంబాలకి చేయూతగా రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉందని చెప్పుకోవచ్చు. దగ్గర దగ్గర ఇవాళ తాడేపల్లిలో 20 గృహాలు నిర్మించడానికి గాను గృహ నిర్మాణ పథకం కింద లోన్ శాంక్షన్ జరగడం జరిగింది. అందుట్లో భాగంగా ఇవాళ బ్రహ్మానందపురంలో బండి మరియమ్మ అనే ఇంటి దగ్గర గృహప్రవేశం చేయడం జరుగుతుంది, శంకుస్థాపన.
శంకుస్థాపన.
అలాగే ప్రకాష్ నగర్ 7వ వార్డులో
పేరు చెప్పు. కోటమ్మ.
కోటమ్మ గారి ఇంటి దగ్గర గృహ నిర్మాణ శంకుస్థాపన జరగడం జరిగింది.
శంకుస్థాపన.
అలాగే ఈ తాడేపల్లిలో మొత్తంగాను 20 ఇళ్ళు నమోదు అవ్వడం జరుగుతుంది. తదుపరి ఇళ్ళు ముందున్న రోజుల్లో చేస్తామని చెప్పి చెప్పుకుంటున్నాం.
ఎన్నిళ్ళు అయినా సరే మనకి స్కీమ్ ఇక్కడ.